మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని జమ్మికుంట పట్టణంలోని శివాలయాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించారు. శివునికి అత్యంత ప్రీతిపాత్రమైన మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శివునికి ప్రత్యేక పూజలు నిర్వహించేందుకు జమ్మికుంట పట్టణంలోని అతి పురాతనమైన శివాలయంగా ప్రసిద్ధి చెందిన విశ్వేశ్వర స్వామి దేవాలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. శివరాత్రి పర్వదినం సందర్భంగా ఉదయం వేళ నుండే మహాశివునికి పాలాభిషేకం, రుద్రాభిషేకం, కుంకుమాభిషేకాలతో పాటు నవవిధ అభిషేకాలతో సర్వాంగ సుందరంగా పువ్వులతో అలంకరించి మహాశివరాత్రి వేడుకలను నిర్వహించనున్నారు. శివరాత్రి పర్వదినం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చే అవకాశం ఉన్నందున ముందస్తుగా భారీ గేట్లను ఏర్పాటు చేశారు. మహాశివరాత్రి సందర్భంగా అర్ధరాత్రి లింగోద్భవ కాలాన్ని ఘనంగా నిర్వహించనున్నారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా జమ్మికుంట పట్టణంలోని స్థానిక గాంధీ చౌరస్తా వద్ద మహిళలతో కిటకిటలాడింది. శివునికి అత్యంత ప్రీతిపాత్రమైన మారేడు పువ్వులు, సీత జడలుతో పాటు కందగడ్డలు కొనుగోలు చేయడానికి వచ్చిన మహిళలతో ఆ ప్రాంగణం అంతా సందడిగా మారి కిక్కిరిసిపోయింది.